Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి భానుప్రియ గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి మంగాబాను. పదిహేను జనవరి పంతొమ్మిది వందల అరవై ఏడులో రంగంపేట, రాజమండ్రి జిల్లాలో జన్మించారు. ప్రముఖ సినీ నటి మరియు నర్తకి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై మూడు మధ్యలో అనేక తెలుగు, తమిళ సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభైలో కొన్ని బాలీవుడ్ మూవీస్లో కూడా నటించారు. తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. చెల్లెలు నిశాంతి కూడా శాంతిప్రియ పేరుతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. మొత్తం నూట పది సినిమాల్లో నటించారు. అభిమానులు మరో శ్రీదేవిగా పిలుచుకుంటారు. వంశీ గారి డైరెక్షన్లో వచ్చిన సితార సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. స్వర్ణకమలం కె విశ్వనాథ్ గారి సినిమాలో నృత్య కళాకారిణిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తనకి బాగా నచ్చిన సినిమాల్లో ఇది ఒకటిగా చెబుతారు. ఆమె సహజంగానే మంచి డాన్సర్ అవడంతో తర్వాత చాలా కమర్షియల్ హిట్ సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి తొంభై మూడు దాకా హీరోయిన్గా రాధ, విజయశాంతి, సుహాసినిలతో కలిసి ఒక మంచి నటిగా వెలుగొందారు. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ మొత్తం భాషల్లో నూట పది సినిమాల్లో నటించారు. దర్శకుడు వంశీ డైరెక్షన్లో పలు చిత్రాల్లో నటించారు. వీరి కాంబినేషన్లో వచ్చిన సినిమాలన్నీ మంచి హిట్గా అందుకున్నాయి. చాలా వరకు సంగీత నృత్య ప్రధానంగా రూపొందిన చిత్రాలు ప్రేక్షకులకు బాగా నచ్చాయి. ఒకానొక దశలో వీరిద్దరూ పెళ్లి చేసుకుంటారు అని అనుకున్నారు. కానీ దానికి భానుప్రియ వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదట. ఎందుకంటే అప్పటికే దర్శకుడు వంశీ గారికి మ్యారేజ్ అయింది, పిల్లలు కూడా ఉన్నారు. నటిగా నర్తకిగా భానుప్రియ గారిది ప్రత్యేక శైలి. నాటి అగ్ర నటులందరి సరసన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, మోహన్ బాబు, రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, సుమన్, వెంకటేష్, బాలకృష్ణ, నాగార్జున వీరందరి సరసన నటించారు. తెలుగు ప్రేక్షకుల మదిలో మరుచిపోలేని తారగా ఎదిగారు. చిరంజీవి అగ్రనాయకుడిగా వెలుగొందుతున్న రోజుల్లోనే భానుప్రియ గారు మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చారు. చిరంజీవితో సమానంగా డ్యాన్స్ వేసేవారు. అప్పట్లో చిరంజీవి గారు డ్యాన్స్ చాలా స్పీడ్గా వేసే హీరోగా గుర్తింపు. ఆయనతో సమానంగా సమవుజ్జిగా స్టెప్స్ వేసి అభిమానులను అలరించారు. వీరిద్దరిది హిట్ పేర్. చిరంజీవి గారు కూడా ఒకానొక సందర్భంలో భానుప్రియతో కలిసి డ్యాన్స్ చేయడం తనకెంతో సంతోషంగా ఉండేదని చెప్పేవాళ్ళు. ఆ టైంలోనే బాలకృష్ణ గారు కూడా కెరీర్ పీక్స్లో ఉన్నారు. బాలకృష్ణ గారు భానుప్రియ గారి పేరు కూడా హిట్ పేరుగా అనుకునేవారు. బాలకృష్ణ గారి సొంత చిత్రాల్లో వారి సొంత బ్యానర్లో భానుప్రియ గారే ఎక్కువగా హీరోయిన్గా నటించారు. వెంకటేష్ గారితో కూడా భానుప్రియ గారు చేసిన సినిమాలు హిట్స్.
శ్రీనివాస కళ్యాణం, స్వర్ణకమలం లాంటి సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. మూడు జనరేషన్స్తో కలిసి భానుప్రియ గారు నటించారు. ఎన్టీఆర్, బాలకృష్ణ, హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్తో కలిసి నటించారు. ఎన్టీఆర్ సినిమా దాంట్లో బ్రహ్మర్షి విశ్వామిత్రతో నటించారు. బాలకృష్ణ గారితో పలు చిత్రాల్లో నటించారు. జూనియర్ ఎన్టీఆర్ గారితో దమ్ము సినిమాలో కనిపిస్తారు. హరికృష్ణ గారితో లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో చేశారు. అలానే నాగేశ్వరరావు గారి పక్కన నాగార్జున గారితో గాను కలిసి నటించారు. తండ్రి కొడుకులైన నాగేశ్వరరావు గారితో హీరోయిన్ గాను, నాగార్జున గారితోనూ నటించారు. తమిళ మూవీస్లో రజనీకాంత్, విజయకాంత్, సత్యరాజు, భాగ్యరాజ, కార్తీక్, మురళి మొదలవారు సరసన నటించారు. బాలీవుడ్లోకి ఎంటర్ అయ్యి జితేంద్ర, గోవింద, అక్షయ్ కుమార్, అనిల్ కపూర్ వంటి వారి సరసన నటించారు. కానీ అక్కడ నిలదొక్కుకోలేకపోయారు. భరతనాట్య కళాకారిణి అయిన సుమతి కౌశల్ కుమారుడు అమెరికాలో స్థిరపడిన ఫోటోగ్రాఫరు ఆదర్శ గారిని వివాహం చేసుకున్నారు. తర్వాత సినిమాలో నటించడం మానేశారు. అప్పుడు అమెరికాలో ఉంటూ కూచిపూడి, భరతనాట్యంలో శిక్షణ ఇస్తూ ఉండేవారు. వీరికి అభినయ అనే కుమార్తె ఉంది. కారణాలు తెలియదు కానీ భార్యాభర్తలు విడిపోయారు. టూ ఇయర్స్ బ్యాక్ వీరి భర్త ఆదర్శ్ మరణించారు. భర్తతో విడిపోయిన తర్వాత మూవీస్లో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. అలా దమ్ము, ఛత్రపతి, పెదరాయుడు, జయం మనదే లాంటి సినిమాల్లో నటించడం ప్రారంభించారు. సన్ నెట్వర్క్ అయిన దాంట్లో శక్తి అనే తమిళ సీరియల్లో కూడా నటించారు. కొన్నాళ్ళు నృత్య ప్రదర్శనలు ఇచ్చారు. తనకు నచ్చిన పాత్ర లభించినప్పుడు సినిమాల్లో, టీవీ సీరియల్స్లో నటిస్తూ కనిపిస్తున్నారు. ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో తను మెమరీ లాస్తో బాధపడుతున్నట్లు, ఆరోగ్యం సరిగా ఉండటం లేదు, డైలాగ్స్ గుర్తుండట్లేదు, అందుకని నటించడం మానేశాను, తగ్గించాను అని చెప్పారు. ఏదైనా మంచి పాత్ర లభిస్తే తనకి నటించడంలో అభ్యంతరం లేదని, సినిమాలో కానీ టీవీ సీరియల్స్లో కానీ నటిస్తానని చెప్పారు. వీరి అమ్మాయి ప్రస్తుతం లండన్లో చదువుకుంటుంది. తనకి సినిమాల మీద నటించడం ఇష్టం లేదని, తనకి పెద్దగా ఇంట్రెస్ట్ లేదని చెప్పారు. తను తెలుగు సినిమాలు చూస్తూ ఉంటుందని, తన సినిమాలలో తనకి స్వర్ణకమలం అంటే చాలా ఇష్టమని, తను ఆ సినిమా చాలాసార్లు చూసిందని చెప్పారు. తను నటించిన సినిమాలు వచ్చి మొదటి సినిమా సితార, రౌడీ, రామాయణంలో భాగవతం, ప్రేమించు పెళ్ళాడు, మొగుడు పెళ్ళాలు, ఇల్లాలి పరీక్ష, అన్వేషణ, చిరంజీవి, జ్వాల, పల్నాటి పులి, గోకుల కృష్ణుడు, అమర్, ప్రేమ రాయభారం, పీపుల్స్ ఎన్కౌంటర్, చిలిపి పెళ్ళాం, విజేత, అనసూయమ్మగారి అల్లుడు, అభినందన. అభినందన సినిమా చాలా బాగుంటుందండి. దాంట్లో పాటలు కానీ అవన్నీ చాలా బాగుంటాయి.
అపూర్వ సహోదరులు, ఆలాపన, దొంగ మొగుడు, చక్రవర్తి, జేబు దొంగ, అమెరికా అల్లుడు. అమెరికా అల్లుడు సినిమా కూడా చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లో సుమన్ అమెరికాలో ఉంటాడు. తను ఒక డాక్టరు. తను ఇండియాలో ఉన్న అమ్మాయిని చేసుకోవాలి అని చెప్పని భానుప్రియని వివాహం చేసుకుంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత భానుప్రియకి అసలు ఏమీ తెలియదు, ఆమె అమాయకంగా ఉంటుంది. ఆ సినిమాలో సుమన్ గారితో సుమన్ గారును తను పడ్డ ఇబ్బందులు అమెరికాలో చూపిస్తారు. చాలా బాగుంటుంది, చాలా నవ్వు తెప్పిస్తుంది. ఆ సినిమా అంతా తన యాక్షన్ చాలా బాగుంటుంది. ఆ సినిమా మీరు యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. అమెరికా అల్లుడు సినిమా చాలా బాగుంటుందండి, సుమన్ గారితో చేసిన సినిమా చూడండి. Swarnakamalam, Khaidi number seven eight six, Trinetrudu, Black Tiger, State Rowdy, Sri Yedukondala Swamy, Lahiri Lahiri Lahirilo, Avataram, Maguvalu Matrame, Pedarayudu, Mama Bagunnava, Annamayya, Chatrapathi, Gautam S S C, Jayasimha, చివరిగా రెండు వేల ఇరవై ఒకటి నాట్యం సినిమాలో కనిపించారండి. ఆ నాట్యం సినిమాలో తనకి ఫుల్ లెంత్ రోలు అని చెప్పారట చేసే ముందు, తను నటించే ముందు. కానీ తర్వాత నటించిన తర్వాత దాంట్లో చంది చాలా తక్కువ రోలు, ఇంపార్టెన్స్ లేదని చెప్పని చాలా ఫీల్ అయ్యారు. అదే అందుకనే నా తన సినిమాలో నటించాలంటే కొంచెం ఆసక్తి తగ్గింది అని చెప్పి చెప్పారు. భానుప్రియ గారు ఎక్కువగా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, సుమన్ గారు పక్కనే ఎక్కువగా నటించారు. కొన్ని సినిమాల్లో అమ్మవారి పాత్రలో కూడా నటించారు. రెండు ఫిలింఫేర్ అవార్డ్స్, మూడు నంది అవార్డులు లభించాయి. అందమైన కళ్ళు, చక్కని చిరునవ్వు ఆమె సొంతం. కళ్ళతోనే హావభావాలు చూపిస్తారు. స్వర్ణకమలం సినిమాలో ఆవిడ సినిమా మొత్తం ఆవిడ కళ్ళతోనే తన యాక్షన్ ఉంటుంది. ఎక్కువ డైలాగ్స్ కన్నా సినిమాలో యాక్టింగ్ అంతా కళ్ళతోనే చూపిస్తారు. కొన్ని సినిమాలకు డబ్బింగ్ కూడా చెప్పారు. కొంతమంది హిందీ హీరోయిన్స్కి కొంతమంది హిందీ హీరోయిన్స్కి తెలుగు సినిమాల్లో వాటిలో డబ్బింగ్ చెప్పారు, తమిళ్లో వాటిల్లో. ఉదాహరణకి భారతీయుడు సినిమాలో ఊర్మిళ పాత్రకి తనే డబ్బింగ్ చెప్పారు. ఇప్పుడు మెడ్రాస్లో నివసిస్తున్నారు. వీరి చెల్లెలు శాంతిప్రియ కూడా నటీమణి. తను మ్యారేజ్ చేసుకున్నారు. తనకి కూడా ఇద్దరు అబ్బాయిలు. తను బాంబేలోనే నివసిస్తున్నారు. మద్రాస్లో నివసిస్తూ వారి అన్న వాళ్ళ చెల్లెలతో కాలక్షేపం చేస్తున్నారు. తను నటించిన సినిమాల్లో ఎక్కువగా నాట్య ప్రాధాన్యత ఉన్న సినిమాల్లోనే కనిపించారు. దళపతి సినిమాలో రజనీకాంత్ గారి పక్కన కనిపిస్తారు.
ఎన్టీఆర్ గారి సరసన బ్రహ్మర్షి విశ్వామిత్రలో అదే బాలకృష్ణ గారి పక్కన నటించారు. మళ్ళీ లాహిర్ లాహిర్లో హరికృష్ణ గారి పక్కన నటించారు. దమ్ము సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ గారితో కనిపిస్తారు. అలానే ఏఎన్ఆర్ గారితో నటించారు హీరోయిన్గా. అలానే నాగార్జున గారి పక్కన నటించారు హీరోయిన్గా. అలా టూ త్రీ జనరేషన్స్తో నటించిన నటీమణి భానుప్రియ గారు. తనకి నచ్చిన మంచి అవకాశం అండి అది తనకి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel and support me. ఒక మంచి నృత్య కళాకారిణి అండి భానుప్రియ గారు. తర్వాత స్టేజ్ మీద నృత్య ప్రదర్శనలు ఇస్తూ ఉన్నారు. ఈ మధ్య నృత్య ప్రదర్శనలు కూడా ఇవ్వటం మానేశారు.
Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి శాంతిప్రియ గారి గురించి తెలుసుకుందామండి. శాంతిప్రియ భారతీయ సినీ నటి, తెలుగు, తమిళ, హిందీ భాషా చిత్రాల్లో ఎక్కువగా నటించారు. వీరు ప్రఖ్యాత నటి భానుప్రియ గారికి చెల్లెలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండున రాజమండ్రిలో జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై నాలుగు దాకా నటించారు. మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల రెండు దాకా టీవీ సీరియల్స్లో నటించారు. మళ్ళీ రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పన్నెండు దాకా టీవీ సీరియల్స్లో నటించారు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు ప్రస్తుతం నటిస్తున్నారు. శాంతిప్రియకు నిశాంతి అనే మరో పేరు ఉంది. ఈమె ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించారు. వీరు నటించిన ఎంగ ఊరు పాట్రుకన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ చిత్రం ఆమె కెరీర్లోనే అతిపెద్ద హిట్గా నిలిచింది. రెండు వేల రెండులో ముఖేష్ ఖన్నా సరసన ఆర్య జమాన్ బ్రహ్మాండిక యోధ అనే ధారావాహికలో నటించారు. అక్షయ్ కుమార్ సరసన సుగంధ్ సినిమాతో తెరంగేట్రం చేశారు శాంతిప్రియ. మేరే సాజన్ సాత్ నిభానా, ఫూల్ ఔర్ అంగార్, మెహర్బాన్ వంటి విజయవంతమైన చిత్రాల్లో ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తి సరసన నటించారు. ప్రస్తుతం మిథున్ చక్రవర్తి కొడుకు మహాక్షయ్ చక్రవర్తితో కలిసి హోమిల్టన్ ప్యాలెస్ అనే సినిమాలో నటిస్తున్నారు. తెలుగులో మహర్షి సినిమాతో ఎంట్రీ ఇచ్చారు. తర్వాత సింహస్వప్నం, రక్త కన్నీరు, నాకు పెళ్ళాం కావాలి, అగ్ని వంటి చిత్రాల్లో నటించారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రముఖ బాలీవుడ్ దర్శకుడు వి శాంతారాం గారి మనవడైన సిద్ధార్థరాయను వివాహం చేసుకున్నారు. వీరిద్దరిది ప్రేమ వివాహం. వీరిద్దరు కలిసి ఒక సినిమాలో నటించినప్పుడు వీరిద్దరి పరిచయం ప్రేమగా మారి వివాహం చేసుకున్నారు. సిద్ధార్థరాయ్ బాజీగర్, వంశ వంటి సినిమాల్లో నటించారు. రెండు వేల నాలుగులో గుండె నొప్పితో శాంతిప్రియ గారి భర్త సిద్ధార్థరాయ్ గారు మరణించారు. వీరికి ఇద్దరు కుమారులు. స్వాతంత్ర సమరయోధురాలు, సుప్రసిద్ధ కవయిత్రి సరోజినీ నాయుడు జీవిత కథ ఆధారంగా తెరకెక్కబోయే చిత్రం ద్వారా శాంతిప్రియ గారు తిరిగి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇది పాన్ ఇండియా చిత్రం. తెలుగు, తమిళ, హిందీ, కన్నడ భాషల్లో తెరకెక్కుతున్నది. ఇది రెండు వేల ఇరవై రెండు జూన్ నుంచి చిత్రీకరణ జరుపుకుంటోంది. శాంతిప్రియ ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి సమీపంలోని రంగంపేట గ్రామంలో తెలుగు మాట్లాడే కుటుంబంలో పట్టాభిరామన్ మరియు ఎం లక్ష్మి దంపతులకు జన్మించారు. తర్వాత ఆమె కుటుంబం తమిళనాడులోని చెన్నైకి మారింది. వీరికి అన్నయ్య గోపీకృష్ణ మరియు అక్క భానుప్రియ ఉన్నారు. వీరు పంతొమ్మిది వందల ఎనభై నుండి సినీ నటిగా రంగప్రవేశం చేశారు. నటిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు తెలుగులో కాబోయే అల్లుడు సినిమాతో తన ప్రయాణాన్ని ప్రారంభించారు. అదే సంవత్సరం ఎంగ ఊరు పట్టుకారన్ తమిళంలో కూడా అడుగుపెట్టారు. ఆమె పౌరాణిక సీరియల్ విశ్వామిత్ర పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శకుంతలగా కూడా నటించారు. తమిళం మరియు తెలుగు అంతటా దాదాపు ఇరవై ఐదు చిత్రాల ప్రధాన హీరోయిన్గా నటించిన తర్వాత వీరు అక్షయ్ కుమార్తో వెండితెరను రాజ్ ఎన్ సిప్పి సౌగంధ్తో బాలీవుడ్లోకి ప్రవేశించారు. ఆమె సాలిటారియర్ డైమండ్స్కు బ్రాండ్ అంబాసిడర్. ఆమె వరల్డ్ డిజైనింగ్ ఫారంలో సలహా మండలి సభ్యురాలుగా కూడా. ఆమె బాంబే టైమ్స్ ఫ్యాషన్ వీక్లో డిజైనర్ ఛాయా గాంధీకి మోడలింగ్ చేసింది సంహితా మాలిక్ కోసం. కళా ఘోడా ఆర్ట్స్ ఫెస్టివల్లో తులసి ప్రధాన పాత్రను పోషిస్తున్న పవిత్ర తులసి అనే నృత్య నాటకంలో ఆమె రంగప్రవేశం చేశారు. ఆమె ఎంఎక్స్ ప్లేయర్ సిరీస్ ధారవి బ్యాంక్లో కూడా నటిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో పర్ఫెక్ట్ ఉమెన్ మ్యాగజైన్ ద్వారా అంతర్జాతీయ ఐకానిక్ ఉమెన్ హీరోస్ అనే అవార్డు లభించింది. శాంతిప్రియ గారు పంతొమ్మిది వందల తొంభై రెండులో నటుడు సిద్ధార్థరాయ్ను వివాహం చేసుకున్నారు. సిద్ధార్థరాయ్ వి శాంతారాం మనవడు. బాజీగర్ వంటి వన్స్ వంటి చిత్రాల్లో నటించారు. ఇద్దరు కొడుకులు. రే రెండు వేల నాలుగులో నలభై సంవత్సరాల వయసులో గుండెపోటుతో మరణించారు. శాంతిప్రియ నటించిన తెలుగు సినిమాలొచ్చి కాబోయే అల్లుడు, నాకు పెళ్ళాం కావాలి, మహర్షి, సింహస్వప్నం, యమపాశం, రక్త కన్నీరు, అగ్ని, శిలాశాసనం, జస్టిస్ రుద్రమదేవి, మొదలగు చిత్రాల్లో నటించారు. టెలివిజన్ సీరియల్స్ వచ్చి విశ్వామిత్రుడు, ఆర్యమాన్ బ్రహ్మాండుకా యోధ, మాతాకి చౌకీ, కలియుగ్ మే భక్తికి శక్తి, ద్వారకాధీశుడు, భగవాన్ శ్రీకృష్ణుడు, ధారవి బ్యాంక్లో బోనమ్మ పాత్ర ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉన్నారు. ఈ సీరియల్స్లో నటించారు. వీరి కుమారుల పేర్లు వచ్చి శుభం రే, శిష్యారే. ఆమె వరల్డ్ డిజైనింగ్ ఫారంలో అడ్వైజరీ బోర్డు సభ్యురాలుగా కూడా పనిచేస్తున్నారు. చిన్నప్పటి నుంచి నటన మరియు సినిమా నిర్మాణం పట్ల విపరీతమైన అభిరుచి ఉండేది. శాంతిప్రియ నటిగానే కాకుండా ఫ్యాషన్ డాన్సర్ కూడా. ఆమె తన గురువైన ఎస్పి ఆనంద్ వద్ద ఆరు సంవత్సరాల వయసులో కూచిపూడి నృత్యంలో శిక్షణ పొందడం ప్రారంభించారు. ఆమె సందీప్ సోపర్కర్ మార్గదర్శకత్వంలో లాటిన్ మరియు బాలూమ్ నృత్యాలను కూడా నేర్చుకున్నారు. ఛాయా గాంధీ, సంహితా మౌలిక్ మరియు ఏక్తా అకౌరి వంటి ప్రసిద్ధ డిజైనర్లకు మోడలింగ్ కూడా చేశారు. పెళ్లి తర్వాత శాంతిప్రియ తన తల్లి సలహాతో తన నటనకు విరామం తీసుకున్నారు. ఆమె మొదట్లో నటనా పరిశ్రమకు తిరిగి వచ్చినప్పుడు ఎనభై మరియు తొంభైలో ఆడిషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదని ఆమె సంతృప్తి చెందారు. అయినప్పటికీ ఆమె కుమారులు ఆమెను ట్రెండ్ను స్వీకరించి ఆడిషన్స్ ప్రారంభించమని ప్రోత్సహించారు. ఆమె ఒకప్పుడు తన వివాహంలో విడాకులు తీసుకునే అంచున ఉంది, కానీ చివరికి విషయాలు ఫలించాయి. ఆమె మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఫిలింఫేర్ అవార్డ్స్ డ్యాన్స్ ప్రాక్టీస్లో తన దివంగత భర్తను కలుసుకున్నారు. అక్కడ వారు కలిసి ప్రదర్శన ఇచ్చారు. శాంతిప్రియ ఒకసారి సన్నీ డియోల్తో ఒక చిత్రానికి సంతకం చేశారు. అయితే వృత్తిపరమైన విభేదాల కారణంగా ఆ చిత్రం నుంచి తప్పుకున్నారు. శాంతిప్రియ కుమారులు ఆమె సినిమాలేవి చూడలేదు. హిందీలో దాదాపు పది సినిమాలు చేశారు. మిథున్ చక్రవర్తి సరసన ఎనిమిది, అక్షయ్ కుమార్ సరసన రెండు సినిమాల్లో నటించారు. మరాఠీ చిత్రాల్లో సుశాంత్ రే అనే పిలువబడే దివంగత నటుడు సిద్ధార్థను వివాహం చేసుకున్నారు. సౌగంధ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అరంగేట్రం చేశారు. ఈమె ముప్పై మూడు భారతీయ సినిమాల్లో నటించారు. నాలుగు టెలివిజన్ సీరియల్స్లో నటించారు. వీరు ప్రస్తుతం సింగిల్ పేరెంట్గా తన పిల్లలిద్దరినీ పెంచి పెద్ద చేసి మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టారు. కొన్ని టెలివిజన్ సీరియల్స్, హిందీ సీరియల్స్లో నటిస్తున్నారు. వీరి స్టూడియోని ఇప్పుడు ప్రస్తుతం తనే చూసుకుంటున్నారు. స్టూడియో పనులన్నీ వి శాంతారాం గారి స్టూడియోని. శాంతిప్రియ వెండితెరను దాటి టెలివిజన్ పరిశ్రమకు తన ప్రతిభను విస్తరించారు. ఆర్య జమాన్, బ్రహ్మాండికా యోధ, మాతాకి చౌకీ మరియు భగవాన్ శ్రీకృష్ణ వంటి టీవీ సీరియల్స్లో ఆమె గుర్తించదగిన పాత్రలు ఆమె బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించి ప్రేక్షకులకు మరింత దగ్గరికి చేశాయి.
రెండు వేల ఇరవై మూడులో పర్ఫెక్ట్ ఉమెన్ మ్యాగజైన్ ద్వారా అంతర్జాతీయ ఐకానిక్ ఉమెన్ హీరోస్ అనే అవార్డు అందుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. మీరు శాంతిప్రియ గారి ఇంటర్వ్యూలు కానీ వారి సినిమాలు కానీ చూడాలంటే యూట్యూబ్లో లభిస్తాయి, మీరు చూడండి. వీరి సినిమాలు చాలా బాగుంటాయి. మహర్షి సినిమా చాలా బాగుంటుంది. తెలుగులో ఈవిడ నటించిన సినిమా అది డైరెక్టర్ వంశీ గారు దర్శకత్వంలో వహించింది. అగ్రనటులందరి సరసన నటించారు. మన తెలుగులో రాజశేఖర్, చంద్రమోహన్, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరి సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. నటుడు నాగార్జున సరసన అగ్ని సినిమాలో నటించారు. వీరి అక్క భానుప్రియ కూడా మంచి నటీమణి మరియు నృత్య కళాకారిణి. వీళ్ళిద్దరూ చాలా మంచి నటీమణులు మరియు నృత్య కళాకారులు. కూచిపూడి నృత్య నేర్చుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని కేవలం ఐదు పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. హిందీలో అడుగుపెట్టి బాలీవుడ్లో కూడా పెద్ద హీరోస్ సరసన మంచి సినిమాల్లో నటించారు. మిథున్ చక్రవర్తితో, అక్షయ్ కుమార్ సరసన నటించారు. చాలా మంచి హిట్స్ అందుకున్నారు. టీవీ సీరియల్స్లో కూడా ప్రేక్షకులకు మరింత చేరువయ్యారు. ఇప్పటికీ ఆవిడ ఫ్యాషన్ రంగంలోకి అడుగుపెట్టారు. టీవీ సీరియల్స్లో కూడా నటిస్తూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks for supporting my channel. Thanks to each and every subscriber for supporting my channel. Thanks to all.